జై శ్రీరామ్. నిన్న వారాహి గుడికి సంబంధించి తిరుచానూరులో జరిగిన వివాద సమస్యలకు సంబంధించి మనం పిటిషన్ వేయడం జరిగింది. పిటిషన్లో వారు నన్ను లీగల్ కౌన్సిల్గా తీసుకున్నారు. ఈ విషయంగా రిట్ పిటిషన్ దాఖలు చేయాలన్న ఉద్దేశం కలిగింది. ఎందుకంటే అక్కడ ఏదైతే వివాదాస్పదమైన భూమి అని చెప్తున్నారో ఆ భూమిలో వారాహి టెంపుల్ అనేది గత 6 సంవత్సరాలుగా నిర్మించి పూజా పునస్కారాలు, దీక్షలు, భక్తులు రావడం ఇవన్నీ కూడా జరుగుతుంది. యజ్ఞాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే 14 సంవత్సరాల ముందు అంటే దాదాపు 2014లో ఈ భూమిని కొనుగోలు చేయబడిన వ్యక్తులు ఈ భూమిని 2014 సంవత్సరంలో అమ్మివేసిన వ్యక్తులు ఇప్పుడు కొనుగోలు చేసినటువంటి ఈ వారాహి టెంపుల్కి సంబంధించిన భూమిని ఆక్రమించాలనే ఉద్దేశంతో గుడిని ధ్వంసం చేయడం, విగ్రహాలను పగలగొట్టడం, వీరిపైన దౌర్జన్యం చేసి దాడి చేయడం ఇలాంటి కార్యక్రమాలు చేశారు. ఆ కార్యక్రమాల్లో నిందితులపైన ఎఫ్ఐఆర్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ భూమి తహసీల్దారు గారు వివాదాస్పద భూమిగా గుర్తిస్తూ ఈ ప్రాంతంలో 164 BNS కింద ఏ వ్యక్తులు కానీ అక్కడ ప్రవేశం చేయడానికి కానీ, అక్కడ ఎటువంటి కార్యక్రమాలు కొనసాగించడానికి కానీ నిషేధించారు. ఆ పరిస్థితుల్లో అక్కడ భక్తులు గుడికి వెళ్ళడానికి కానీ, అక్కడ పూజా పునస్కారాలు చేయడానికి కానీ అవకాశం లేకుండా పోయింది. ఇది హిందూ ధర్మాన్ని అడ్డుకోవడమే. భూ వివాదం ఏమైనప్పటికీ కూడా అక్కడ హిందూ ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అది 6 సంవత్సరాలు జరుగుతున్నాయి. ఒక వ్యక్తి దాడి చేస్తున్నప్పుడు ఆ వ్యక్తి పైన ఛార్జ్షీట్ దాఖలు చేయాలి, వారిని బైండ్ ఓవర్ చేయాలి. అలా కాకుండా వారి విషయాన్ని పక్కన పెట్టి అది పోలీస్ కేసుగా పరిగణించి పక్కన పెట్టేసి భూమిలో ఎంట్రీ కాకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది వ్యక్తిగతంగా వ్యక్తుల భూములు కాదు, ఇవి ఒక దేవాలయానికి సంబంధించిన భూమిగానే గుర్తించబడింది. ట్రస్ట్ కూడా ఫామ్ అయ్యి ఉంది. అయినప్పటికీ దీన్ని వివాదాస్పద భూమిగా గుర్తించి తహసీల్దార్ గారు 164 ఆర్డర్ కింద ఎవరిని అక్కడ రానియకుండా అడ్డుపడ్డారు. ఫలితంగా అక్కడ పూజాది కార్యక్రమాలు 9వ తారీఖు నుంచి కూడా నిలిచిపోయాయి. ఈ విషయంగా స్వామిగారు రిట్ పిటిషన్ దాఖలు చేయాలనే ఉద్దేశాన్ని కల్పించినప్పుడు దాన్ని స్వీకరించడం జరిగింది. ఈ రిట్ పిటిషన్లో ఈరోజు ఆనరబుల్ హైకోర్టు మనకు అంటే ఆ గుడికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఇది హిందువుల విజయంగానే చెప్పాల్సి ఉంటుంది, హిందూ విజయంగానే భావిస్తున్నాం. ఇది ధర్మాన్ని అడ్డుకోవడమే అండి. చట్టం ఏదైనా కావచ్చు, ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది, అది పబ్లిక్కి సంబంధించింది. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ప్రజలే. ప్రజలు వ్యక్తిగతంగా ఉంటే అది మీరు భూ వివాదంగా పరిగణించవచ్చు, తప్పులేదు. కానీ ఇది ఒక గుడి, అంటే పబ్లిక్ సంబంధించిన విషయం. దీన్ని భూ వివాదంగా గుర్తించడం కరెక్ట్ కాదు. అలా గుర్తించారు. దానివల్ల ఈ 164 పైన తీసివేయమని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు పరిశీలన అలాగే పెట్టేశారు, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. భక్తులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా నిలిచిపోయాయి. దీనిపైన ఆనరబుల్ హైకోర్టు దృష్టికి రిట్ పిటిషన్ ద్వారా తీసుకెళ్ళడం జరిగింది. ఆ రిట్ పిటిషన్ను అర్జెన్సీగా స్వీకరించమని చెప్పి అడగడం జరిగింది. దానికి జడ్జి గారు అనుమతించారు. ఆనరబుల్ హర్నాథ్ గారు ఈ విచారణ చేశారు. దానికి సంబంధించిన ఆర్డర్స్ కూడా పాస్ చేశారు. దీని ప్రకారం ఆ ప్రాంతంలో పూజలు అవి కూడా చేసుకోవచ్చు. ఈ నవరాత్రి దీక్షల వరకు ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత కూడా కొనసాగించాలంటే పోలీస్ పర్మిషన్తో కొనసాగించవచ్చు అని ఆప్షన్ ఇచ్చారు. దాన్ని మనం తీసుకొని ఈ కార్యక్రమాన్ని కొనసాగించవచ్చు. భూ వివాదాన్ని కోర్టు పరిగణించలేదు. కేవలం హిందూ ధర్మం, ఆ గుడికి సంబంధించిన ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఈ నెల 26 నుండి, అంటే రేపటి నుండి 5/7/2025 వరకు ఇచ్చారు. పోలీసు వారిని కూడా, తిరుచానూరు పోలీసు వారిని పూర్తిగా సహకరించవలసిందిగా చెప్పారు. అదేవిధంగా తహసీల్దార్ ఇచ్చినటువంటి 164 బిఎన్ఎస్ ఆర్డర్స్ కూడా సస్పెండ్ చేశారు. ఇది ఒక రకంగా చెప్పుకోదగిన ఒక వెసులుబాటు కలిగింది. మా భక్తులకు ఈ దీక్షా కార్యక్రమాలు చేసుకోవడానికి కావాల్సిన ఆటంకం అయితే తొలగిపోయింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా అభినందనలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.